శాకాంబరి ఉత్సవ ప్రాధాన్యత చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మోదమాంబాయే నమః నమః. శ్రీ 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 మోదకొండమ్మవారి దేవాలయంలో పాడేరులో రేపు జరగబోయేటువంటి శాకాంబరి ఉత్సవాలు జరగడం అనేటటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఆ కారణం చేత అందరూ భక్తులు కూడా వచ్చి ఈ శాకాంబరి అంటే ఏంటంటే శాఖములు అంటే మాంసం కలవనటువంటిది, శాఖాహారములు అంటారు. అటువంటి పండించేటటువంటి కూరలు, ఈ పండించేటటువంటి కూరలన్నీ కూడా సుభిక్షంగా పండాలని చెప్పి పూర్వం ఏం చేసేవారంటే రైతులు పండినటువంటి యావత్ కూరల్లోనూ కూడా కొద్ది భాగాన్ని తీసుకుని వెళ్ళి భగవంతుడికి సమర్పించడం కార్యక్రమం జరుగుతూ ఉండేది. ఇవన్నీ సమర్పిస్తే అక్కడ వండేటటువంటి వంట వాళ్ళు వండి ఆ యొక్క ప్రసాదంగా దేవుడికి సమర్పించేవారు. ఇప్పుడు కాలక్రమేణా జరుగుతున్న ఈ కలియుగంలో ఇవన్నీ కూడా అమ్మవారికి మనం సమర్పించడమే కాకుండా అలంకరిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ రైతులందరూ కూడా పండించినటువంటి యావత్ కూరక కూరగాయలు కూడా భగవంతుడికి తీసుకొచ్చి అలంకారప్రాయంగా దండల రూపంలో అవనివ్వండి, మరో రూపంలోనో ఇంకొక రూపంలోనో చక్కగా తయారు చేసి అమ్మవారికి అలంకారం చేసి శాకాంబరి, ఆవిడ నామధేయమే శాఖములతో అలంకరించబడి ఉంటుంది కాబట్టి శాకాంబరి అనే నామకరణంతో ఆవిడకి ఆ రోజున ఆ శాఖలన్నీ కూడా అలంకరించి ఆ వచ్చినటువంటి శాఖములన్నీ కూడా నివేదనంగా తయారు చేసి యథాశక్తిగా అమ్మవారికి నివేదనం చేసి ఆ యొక్క ప్రసాదాన్ని గ్రామస్తులందరూ కూడా సుభిక్షంగా పండినటువంటి పంటలందరూ సమూహంగా కూర్చొని ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఇంకా సుభిక్షంగా పంటలు పండాలనే సదుద్దేశంతో అమ్మవారికి సమర్పించేటువంటి కార్యక్రమమే, అలంకరించేటువంటి కార్యక్రమమే ఈ శాకాంబరి. కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చి ఈ యొక్క ఒకరు ఎవరికి పండింది వాళ్ళే భోజించకుండా ఈ యొక్క సామూహికంగా నలుగురు అందరికీ పండింది పండింది అందరూ తీసుకుని వచ్చి తలోక ఇంటింటికి ఒక పుష్పం వేస్తే ఈశ్వరుడికి ఒక మాల అయింది అనేటటువంటి విధంగా యథాశక్తిగా అందరి పంటల్లో పండినటువంటి కూరలు కూడా తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించి ఈ అలంకరించిన కాయగూరలతో అమ్మవారికి యథాశక్తిగా నివేదనం చేసి అందరు భక్తులు కూడా వచ్చి భోజనం చేసి ప్రసాదాన్ని స్వీకరించి ఆ యొక్క సంతృప్తి చెంది ఆత్మ సంతృప్తి చెంది వ్యవహారకం ఆత్మ కూడా అంతా కూడా సంతృప్తి చెందాలంటే అన్ని దానాల్లో కల్లా అన్నదానం ఎన్న అని చెప్పేసి చెప్తారు. ఎందుకయ్యా అంటే ఏమి ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇంకొద్దిగా ఇస్తే బాగుండు అని చెప్పేసి ఈ సంకల్పం కలుగుతుంది ప్రతి వాళ్ళ మానవ ధర్మ ప్రకారం కలియుగంలో. కానీ ఈ భోజనం అనేది కడుపు నిండా తింటే మరొక ముద్ద కూడా ఎవరు తినలేరట. ఆ అప్పుడు ఆత్మ సంతృప్తి చెంది ఈ యొక్క పండినటువంటి అమ్మయ్య అని చెప్పి సంతృప్తి చెందేటటువంటి విధానం ఒక అన్నదానం మాత్రమే. ఆ కారణం చేత ఈ యొక్క అన్నదానాన్ని విశేషంగా రేపు అమ్మవారి ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి యొక్క ఆశీర్వచనములు అందరూ కూడా పొంది సుఖంగా సంతోషంగా ఇంకా మన దేశము రాష్ట్రము అన్ని ప్రాంతాల్లో కూడా చక్కగా పంటలు పండించుకుంటూ ఆయుర ఆరోగ్యములు శాఖములు భుజించి ఆయుర ఆరోగ్యములతో అష్టైశ్వర్య భవనంతో అమ్మవారి ఆశీర్వచనంలో సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క శాకాంబరి ఉత్సవాల గురించి తెలియజేస్తున్నారు. శతమనంతం భవతి శతం ఐశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ ఈ శాకాంబరి ఉత్సవాలు అనేవి ఆషాఢ మాసంలోనే చేయడానికి గల కారణం ఏంటంటారు?
ఏతత్ఫలం శ్రీ అంటే ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క రెండు ద్వంద్వకాలం ఇది. అసలు ఈ ద్వంద్వకాలం అంటే ఈ యొక్క వర్షములు సమృద్ధిగా కురవడం వల్ల ఇటు ఎండ అటు వర్షము రెండు కూడా కలయిక కలిగేటటువంటి ఈ యొక్క ఆషాఢ మాసం. అంచేత సమృద్ధిగా ఈ యొక్క మొక్క ఎదగాలి అంటే నీరు ఉండాలి, ఎండ ఉండాలి, వాతావరణం అన్నీ కూడా అనుకూలంగా ఉండాలి. అతిగా వర్షం పడినా మొక్క పాడైపోతుంది, గుడిపోతుంది. అలా కాకుండా ఎండ వాన అన్నీ కూడా మిశ్రమంగా ఉండటం వల్ల ఈ పంటలన్నీ కూడా సుభిక్షంగా పండుతాయి. ఈ కాయగూరలన్నీ కూడా ఆ నీటిలో నానిపోకుండా పాడవకోకుండా ఎండ దానికి తగినటువంటి వాతావరణం ఉండడం చేత అన్ని కూరలు లభ్యమైన ప్రదే ప్రాంత సమయం కాబట్టి ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో మాత్రమే ఈ యొక్క కూరలన్నీ కూడా లభ్యమవుతాయి. కాబట్టి ఇప్పుడు మాత్రమే శాకాంబరోత్సవాలు చేస్తారు.